ఎంత చెప్పినారు చేత?
నలభై ఎనిమిది చెప్తాను, ఒకటి నలభై ఎనిమిది.
ఒకటి నలభై ఎనిమిది, లక్ష నలభై ఎనిమిది వేలు, one lakh forty eight thousand. Single?
Single అన్న.
ఎంతది?
డెబ్బై ఆరు చెప్పాను.
డెబ్బై ఆరు వేలు, సెవెంటీ సిక్స్ థౌసండ్. పళ్ళ నేను అన్ని కడల మలుపులా రెండు పక్కలు పోతాయి ఇది.
కడమలపు. అది రెండు పక్కలు వస్తే
ఇది ఎట్లుంటే ఎట్లా వస్తుంది, ఇది రెండు పక్కలు వస్తుంది. ఫోన్ ఫోన్ నెంబర్ ఏమని చెప్తారా?
ఎందుకన్నా ఆల్రెడీ చూడండి, వారాలు నెంబర్ తీసుకుంటావు కదన్నా.
ఏమే తుమ్మలబీడి చెన్నప్ప అంటే అందరూ చెప్తారంటే.
చెన్నాపు నా పేరు. నంబర్ ఉంది.
నంబర్ కూడా ఉందిలే యూట్యూబ్లో.